ఇరవై ఐదేళ్ల తెలంగాణ కథ గురించి ఆడెపు లక్ష్మీపతి గారు మాట్లాడతారు.
డెబ్బై ఐదవ పుట్టినరోజు జరుపుకుంటున్న BS Ramuluకి ఆయనకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు. BS Ramulu గారు కథా రచయిత, నవల రచయిత, సాహితీ విమర్శకులు, కవి, సాహితీ విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు. ఇట్లా ఆయనకు మనం ఎన్ని విశేషణాలు పెట్టవచ్చు. మిత్రులు చెప్పినట్టు ఆయన రకంగా బహుముఖ ప్రజ్ఞాశాలి అని చెప్పుకోవాల్సిందే. అలాంటి బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన BS Ramulu గారితోటి నాకు ముప్పై ఏళ్ళ పరిచయం ఉంది. పరిచయం కంటే కూడాను గాఢ స్నేహబంధం ఉన్నదని చెప్పాల్సిందే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బహుశా అనుకుంటాను, ఆయన మొట్టమొదటిసారిగా విశాల సాహిత్య అవార్డు స్థాపించినప్పుడు నా నాలుగు దృశ్యాలకి అవార్డు ఇచ్చారు. ఆ తర్వాత ఆయన పుస్తకాలు వేస్తున్న క్రమంలో కథల బడి కథ కథా రచన అలంకార శాస్త్రం అనే పుస్తకంలో నా కథ జీవన్మృతుడి మీద ఆయన ఒక సుదీర్ఘమైన వ్యాసం కూడా రాశారు. అంటే ఇవి నేను ఎందుకు చెప్తున్నానంటే, సాహితీ లోకంలో ప్రజాస్వామిక విలువల్ని నమ్మే వ్యక్తి ఆయన. అంటే ప్రతిభ ఎక్కడ ఉన్నా ఎవరిలో ఉన్నా గుర్తించి వాళ్లకు సముచిత రీతిలో సత్కారం చేసే ఒక పెద్ద మనసు ఆయనకు ఉన్నదని చెప్పడం కోసం నేను చెప్తున్నాను అనమాట. సో అప్పటి నుంచి నైన్టీన్ నైన్టీ నుంచి నైంటీ సెవెన్ నుంచి కూడాను మా మైత్రి కొనసాగుతూ వస్తున్నది. ఇక BS Ramulu గారి కృషి చెప్పాలంటే, సాహిత్య కృషి చెప్పాలంటే, ఆయన సాహిత్యం గురించి రాశారు, తత్వశాస్త్రం మీద రాశారు, విమర్శ మీద రాశారు, రాజకీయాల మీద రాశారు, బీసీ సాధికారత మీద రాశారు, రాజ్యాంగ విలువల మీద రాశారు. తర్వాత బుద్ధిజం, మార్క్సిజం, అంబేద్కరిజం, బీసీ బహుజన సిద్ధాంతాల మీద చాలా చాలా పుస్తకాలు రాశారు. అంటే ఇంత వైవిధ్యభరితమైన టాపిక్స్ స్పృశించిన రచయిత మరో భాషలో ఎవరైనా ఉన్నారో నాకు తెలియదు. BS Ramulu గారు ఇన్ని రకాల టాపిక్స్ తీసుకొని శతాధిక పుస్తకాలు రాశారు. అది చాలా గ్రేట్. తెలుగులో అయితే ఎవరు లేరు, ఇతర ఇతర భాషల్లో ఇన్ని పుస్తకాలు ఇంత వైవిధ్యభరితమైన టాపిక్స్ తీసుకు రాసిన వారు ఉన్నారో లేదో నాకు తెలియదు. ఆయన రచయితే కాకుండా ఆయన స్వయంగా చాలామందికి స్ఫూర్తి ఇచ్చారు, చాలా ఉద్యమాల్లో క్రియాశీలంగా పాల్గొన్నారు. చాలామంది కరీంనగర్ జిల్లాకు చెందిన చాలామందిని ఉత్తమ రచయితలుగా, కవులుగా తీర్చిదిద్దాడు. కథల బడి, కథల వర్క్షాప్ పెట్టారు ఆయన. ఇప్పటికీ చాలామంది కరీంనగర్, ప్రత్యేకించి కరీంనగర్ పెద్దపల్లి జిల్లాకు చెందిన చాలామంది రచయితలు ఆయనకు రుణపడి ఉండాల్సిందే. ఆయన ఒక మాట అనేవారు, ఇప్పటికీ అదే మాట అంటారు ఆయన. రచయిత అయిన వ్యక్తి ఖాళీగా ఉండకూడదా, ఎప్పుడు రాస్తూనే ఉండాలి అని అంటారు. అది ఇప్పటికీ నేను స్ఫూర్తిగా తీసుకున్నాను. ఆ రకంగా BS Ramulu గారు నాకు స్ఫూర్తి ప్రదాత. సో BS Ramulu గారి గురించి ఎంతైనా చెప్పవచ్చు. అసలు యాక్చువల్గా మిత్రులు చెప్పినట్టుగా ఆయన ఆయన సాహిత్య సమాలోచన ఒక రెండు ఒకటి రెండు రోజులు అయ్యేది కాదు, యాక్చువల్గా రెండు మూడు రోజులైనా పడుతుంది. మరో సందర్భంలో అలాంటి అవకాశం తీసుకొని అలాంటి సభ పెట్టాలని నేను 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 సలహా ఇస్తున్నాను.
BS Ramulu గారు is a perennial river of creative literature. That river will continue to flow, that river will never dry up. శతాధిక గ్రంథాలు రాసినట్టుగానే ఆయన శతవసంతాలు పూర్తి చేసుకొని నిండు ఆరోగ్యంతో చల్లగా వర్ధిల్లాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. నేను నాగశాల పుస్తకం ఆ కథల సంపుటి మీద నేను ఒక సుదీర్ఘమైన విశ్లేషణ వ్యాసం రాయాలనుకుంటున్నాను. ఆయన ఇప్పటికే నాకు ఒక బాధ్యత అప్పచెప్పారు. వారి అబ్బాయి పాణిగ్రాహి ఒక మంచి నవల రాశాడు. It is a debut novel. So అతను అంత చక్కటి అవగాహనతోటి, అంత చక్కటి పరిశీలన పటిమతోటి ఆ నవల రాశాడు. నాకు ఇప్పటికి ఆశ్చర్యంగా ఉన్నది. చక్కటి నవల రాశాడు. ఆ నవల పేరు the greatest battle of culture. అది క్రీస్తు పూర్వము రెండవ శతాబ్దం కాలంలో హరప్పా నాగరికత, అంటే మొత్తం ప్రపంచంలోనే ఒక అధునాతన నాగరికతగా విలసిల్లిన హరప్పా నాగరికత ఎట్లా ధ్వంసమైంది, ఆర్యులు ఎట్లా ప్రవేశించారు మన దేశంలోకి, ఆర్యుల సంస్కృతి హరప్పా వాసుల సంస్కృతి ఎలా సమ్మిళితమైపోయి ఇప్పుడున్న స్టేజ్కి వచ్చింది, వాళ్ళ మధ్య ఎలాంటి ఘర్షణలు జరిగినాయి, ఎలాంటి కుట్రలు జరిగినాయి, వాళ్ళు సంస్కృతి పరంగా ఎట్లా మమేకమయ్యారని చెప్పేసి ఒక చారిత్రక కోణంలో చక్కటి నవల రాశాడు. అతను రకరకాల ఆకారాలు పరిశోధించి చాలా విషయాలు సేకరించి నవల రాశాడు అబ్బాయి. చాలా చక్కటి నవల. నాకు ఇచ్చినప్పుడు నేను చదివాను. చదివిన తర్వాత నవల బాగున్నదని అన్నాను. అన్నందుకు ఆయన అన్నారు, దాన్ని నువ్వు తెలుగులో అనువాదం చేసేయని అన్నాడు. నేను ఆ బాధ్యత స్వీకరించాను. ఆ నవల అనువాదం కొనసాగుతున్నది.